నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము పదిహేనవ అధ్యాయము, కీర్తనల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనం. అటువాడు నాలుకతో కొండెములాడుడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగు వాని మీద నింద మోపడు. ప్రభునందు ప్రియులారా, వాక్యం చెప్తా ఉంది కదా, అటువాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగు వాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. మనము మాటలతో పాపం చేసే నాలుగు విషయాల్లో దేవుడు తన వ్రేలిని చూపిస్తున్నాడు. దేవుని అతిథిగా ఆయన బల్ల యొద్ద కూర్చునే వ్యక్తి తన మాటలు తక్కువగా మాట్లాడతాడు. కొండెములాడుట అంటే ఇతరుల మీద లేనిపోనివి మాట్లాడుకోవడం. ఈ వ్యర్థమైన మాటలు ప్రచారం చేయడానికి మన దగ్గర మంచి అత్యాధునిక ఆయుధం ఉంది, అదే మన నాలుక లేక ఫోన్ కూడా. భయంకరమైన పాపాల జాబితాలో దేవుని నేరారోపణకు వెన్నెముక వంటిది ఏదంటే కొండెములు, అపవాదములు. ఏమండి, ఇవి మిగిలిన పాపాలతో పాటు ఇది వాటిని పక్కనే నిలబడుతుంది. జేబి ఫిలిప్ అనే ఒక భక్తుడు ఇలా అంటాడు, కొండెములు చెప్పే వాళ్ళు వెన్నుపోటు పొడిచేవారితో సమానము అని. ఏమండి, కాబట్టి కొండెములు చెప్పేవారుగా కాకుండా ఏమండి అనేకులకు మేలు చేసేవారుగా, మంచి చెప్పేవారుగా మనం ఉండి ప్రభు దీవెనలు సమృద్ధిగా పొందు పొందుకోవాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబమును సరిచేసి దీవించునుగాక. ఆమెన్.